ధ్యాన మిత్రులకు, అలాగే ఇక్కడ వచ్చిన సీనియర్ మాస్టర్స్కి అందరికీ నా ప్రణామములు. ఇంతమంది ఇక్కడికి రావడానికి ముఖ్య కారణమైన మన మధ్యలో ఉంటూ మనమల్ని ముందుకు నడిపిస్తున్న బ్రహ్మర్షి పత్రిజీ గారికి నమస్కారాలు తెలుపుకుంటూ, నేను గత 27 సంవత్సరాలుగా పత్రి సార్తో ప్రయాణంలో ఉన్నాను, ఆఖరి శ్వాస వరకు. ఈ ప్రయాణంలో ఏదో ఇంకో కొత్తగా చెప్తాడు, లేదంత మరింతగా చెప్తాడు అని, ఒకరికి ఒకలాగా చెప్తాడు, లేదు ఇంకొకరికి ఇంకొకలాగా చెప్తాడేమో అంటూ తిరుగుతూనే ఉన్నా. తిరిగా తిరిగా 30 దేశాలు తిరిగా, ఒక్కొక్క దేశము ఒక 5 సార్ల కంటే ఎక్కువ తిరిగా. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కొన్ని వందల మాటలు తిరిగా. ఎక్కడికి పోయినా ఒక 3 పదాలు ఖచ్చితంగా మాట్లాడేవాడు, వేరే ఎక్కువ మాట్లాడేవాడు కాదు. మిగతా అన్నీ ఆ తర్వాత సందర్భోచితంగా వచ్చినటువే తప్పితే, మొట్టమొదటిది ధ్యానము. ఇప్పుడు అందరూ కూడా ఒక కామన్ మాటలు మాట్లాడింది ఏంటంటే ధ్యానము. ఇక్కడ రావడానికి కూడా ధ్యానము. ఈ ధ్యానాన్ని ఎంత సరళంగా తీసుకొని వచ్చాడు అంటే, ఎక్కడో హిమాలయాల్లో సంసారం వదిలేసి కోర్సు 1, కోర్సు 2, కోర్సు 3 చేసుకుంటూ ఆశ్రమాల్లో ఉంటూ చేయాల్సింది వృద్ధాప్యంలో, అంటే 60 ఏళ్ళు దాటినాక మన సంసారమైన బాధ్యతలు వదిలేశాక చేయాల్సిన అన్నదాన్ని పక్కన పెట్టేసి ఎవరైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు, సంసారం వదలనక్కర్లేదు, ఉంటూ చేయొచ్చు అని హిమాలయాల్లో ఉన్న ధ్యానాన్ని మన వంటింట్లోకి తీసుకొని వచ్చి పెట్టాడు. ఇంకా పత్రి సారు గురించి ఒక మాటలో చెప్పాలంటే పూర్తిగా వడ్డించిన విస్తర, దాన్ని మళ్ళా కొత్తగా యాడ్ చేయనక్కర్లేదు, దాంట్లో నుంచి తీసేయనక్కర్లేదు, తింటే సరిపోతుంది. రోజు ఈ మాటలే విన్నాను. సరే, మీరు గత 2 సంవత్సరాలుగా పత్రి సార్ గారి వీడియోలు చూస్తే 3 గంటలు ధ్యానము, 2 గంటల స్వాధ్యాయము, 1 గంట సజ్జన సాంగత్యము, ఇది క్రమం తప్పకుండా మీరు దైనందిక జీవితంలో మీకున్న 24 గంటల్లో ఒక 6 గంటలు మీకోసం కేటాయించుకోండి. మీరు దేనికైతే ఈ ప్రపంచంలో తిరుగుతున్నారో, రెండు దానిలకు తిరుగుతుంటారు ప్రపంచంలో అంతా. మనం ఉద్యోగం నుంచి ఖండఖండాలు దాటి అనేక ఉద్యోగాలు చేస్తూ, అనేక పనులు చేస్తూ, ఒకటి ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలా, ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలా. రెండు, ఎప్పుడు ఆనందంగా ఉండాలి. మరి ఎవరికి వారు ప్రశ్నించుకోండి, ఈ రెండు ఉన్నాయా లేవా. ఇది నేను రోజు 6 గంటలు అభ్యాసం చేయడం ద్వారా ఈ 27 సంవత్సరాల్లో నేను ఎప్పుడూ ఆరోగ్యంగానే ఉన్నాను. ఈ 25 సంవత్సరాల్లో డాక్టర్ దగ్గరికి పోవాల్సిన అవసరం రాలేదు నాకు. ఎప్పుడూ ఆనందంగానే ఉన్నాను. ఇంతకుముందు మేడం చెప్పారు చక్కగా, ప్రాబ్లమ్స్ అన్న మాట చాలా చక్కగా వాడారు. ధ్యానానికి రాకముందు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ధ్యానం తర్వాత ఆ ప్రాబ్లం అన్న పదాన్ని తీసేసి ఛాలెంజెస్ ఉంటాయని పెట్టుకుంటాం అన్నమాట. ప్రతిదీ ఒక కొత్త ఛాలెంజే. ప్రతి ఛాలెంజ్ను ధ్యానం ద్వారా. రెండోది ముఖ్యంగా స్వాధ్యాయం చాలా ఇంపార్టెంట్. నేను 3 విషయాలు చెప్పాను ఇంతకుముందు చెప్పేవాడని. ధ్యానము, స్వాధ్యాయము చక్కగా. అంటే పత్రి సారు ఈ 27 సంవత్సరాల్లో నెలకు 15 రోజులు నేను సార్తో ఉంటే ఏ రోజు కూడా ఆయన చేతిలో బుక్కు లేంగా చూడలేదు. ఎప్పుడు ఏదో పుస్తకం చదువుతూనే ఉన్నాడు. కొన్ని వేల పుస్తకాలు, కొన్ని లక్షల పుస్తకాలు చదివి అవన్నీ దాంట్లోని ఎసెన్స్ అంతా తీసుకొని మన తెలుగు మ్యాగజైన్ అద్భుతంగా ధ్యాన జగత్ ఉంది. అలాగే ఇండియా ఇంగ్లీష్లో spiritual India, spiritual science magazines అనేక భాషల్లో ఆ మ్యాగజైన్స్ ప్రచురించుకుంటూ ఈ ధ్యానాన్ని పొందండి. నేను ఒక్కనే కాదు, పరమ గురువులు చాలామంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ జ్ఞానాన్నంతా మనం తీసుకున్నాం. ఇది రెండు. అలాగే మూడోది సజ్జన సాంగత్యం. సజ్జన సాంగత్యం సతీష్ సార్ ఇప్పుడు చెప్తున్నాడు ఎలా వాడుకోవాలి వాట్సాప్ను కానీ వీడియోస్ ద్వారా కానీ. ఎంత చక్కగా అంటే ఈ మొబైల్లో మీకు కావాల్సిందంతా ఉంది. నేను 1996లో వచ్చినప్పుడు పిరమిడ్ అంటే 500 కిలోమీటర్లు తిరుపతి నుంచి కర్నూలుకు పోవాల్సి వచ్చేది. కానీ ఇక్కడ ఎక్కడ చూసినా గ్రామానికి పిరమిడ్లు నిర్మాణం జరిగింది. మరి ఈ మూడుతో పాటి శాకాహారాన్ని అలాగే పిరమిడ్ పవర్ను కూడా వాడుకుంటూ మనము ఆనందమయ జీవితం గడుపుదాం. తెలిసింది, తెలుసుకున్నది 10 మందికి చెబుదాం. ఇవే పత్రిసార్ చేసుకుంటూ వచ్చాడు. మరిన్ని విశేషాలు మనం క్లాసుల్లో పెట్టినప్పుడు నేను వివరంగా చెప్తాను. Thank you, thank you, thank you.